Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. దేవుని వాక్యం చూసుకుందాం. మార్కు సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. యేసు ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యము గలవారికి వైద్యుడు అక్కర్లేదు, నేను పాపులనే పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను. ఒకరోజు ఒక తండ్రి తన కుమారుడితో కలిసి జంతు ప్రదర్శనశాలకు వెళ్ళినాడంట. అక్కడ రకరకాల పక్షులు, ఎన్నో జంతువులు, పెంపుడు జంతువులు ఉన్నాయంట. ఈ చిన్న పిల్లవాడికి కుక్కలంటే చాలా ఇష్టం కాబట్టి కుక్కలు ఉన్నటువంటి చోటికి వెళ్ళి వాటిని చాలా సంతోషంగా చూస్తూ చప్పట్లు కొడుతూ ఆనందిస్తున్నాడంట. ఆ దృశ్యాన్ని చూసినటువంటి తండ్రి దగ్గరకు వచ్చి, కుమారుడా, నీకు కుక్కలంటే చాలా ఇష్టం కదా, ఈ కుక్కలలో దేనికి నీ ప్రేమను చూపించాలని ఆశపడుతున్నావో దాన్ని ఎంచుకో, సెలెక్ట్ చేసుకో, ఎంత ఖరీదైనా సరే నేను దాన్ని నీకు గిఫ్ట్గా ఇస్తాను అన్నాడంట. అప్పుడు ఆ చిన్న కుమారుడు చురుగ్గా అందంగా ఉన్నటువంటి కుక్కలన్నీ విడిచిపెట్టి ఎక్కడో మూలకున్నటువంటి బలహీనంగా, చూడ్డానికే అసహ్యంగా, అవిటిగా ఉన్నటువంటి కుక్కను చేరదీసి దాన్ని తీసుకొచ్చి తండ్రి చేతిలో పెట్టినాడంట. ఆ కుక్క పిల్లను చూసినటువంటి తండ్రి, కుమారుడా, ఇంత అందమైన చురుకైన కుక్కలను విడిచిపెట్టి ఇంత అసహ్యంగా, మురికిగా, అవిటిగా ఉన్నటువంటి కుక్క పిల్లను ఎందుకు తీసుకొచ్చినావు నాయనా అని తండ్రి కుమారుని అడిగినాడంట. దానికి ఆ కుమారుడు అన్నాడంట, డాడీ, చురుకైనటువంటి కుక్కలు ఉన్నాయి, ఎంతో అందమైనటువంటి కుక్కలున్నాయి, వాటిని నేను ఎన్నుకోవచ్చు, కానీ ప్రేమకు నోచుకొని ఆదరణ పొందుకోలేని, ఎవరూ పెంచుకోలేని ఈ కుక్కకు నా ప్రేమను చూపించాలని ఆశపడుతున్నాను డాడీ. అందుకే నా సంతోషాన్ని చంపుకొని ఈ దిక్కులేని కుక్కకు నా ద్వారా సంతోష పెట్టాలని నేను ఆశపడుతున్నాను డాడీ అన్నాడంట. ఈ మాట విన్న వెంటనే ఆ తండ్రి ఆ చిన్న కుమారుని చూసి, ఆ బిడ్డలో ఉన్నటువంటి ప్రేమ, జాలి, త్యాగాన్ని చూసి చాలా సంతోషపడిపోయినాడంట. తన కుమారుడు ఆ అవిటి కుక్కను పెంచుకుంటే తన సంతోషాన్ని పోగొట్టుకుంటాడని ఆ తండ్రికి తెలిసినప్పటికీ కూడా ప్రేమకు నోచుకోలేని ఆ కుక్కను తన కుమారుడికి బహుమతిగా ఇచ్చినాడు. అవిటిదైన ఆ కుక్కను చేరదీసి దాను బాగు చేయాలి అనేటువంటి ఆశతో ఆ కుమారుడు తన సంతోషాన్ని త్యాగం చేశాడు. దేవుని బిడ్డలారా, మీకు అర్థమవుతుందా? దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడు చూడండి. మన అపరాధముల చేతను పాపముల చేతను మనము చచ్చిన వారి వలె ఉన్నాము, గాయపరచబడిన వారి వలె పడి ఉన్నాము. మనము పడి ఉన్నటువంటి చోటుకు దేవుడు ఎంత ప్రేమతో తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని పంపించాడు. పాపంలో, శాపంలో, దరిద్రతలో పడి ఉన్నటువంటి మనల్ని చేరదీసి తనతో తన తండ్రి ఇంట మనము కూడా నివసించాలి అనేటువంటి ఆశతో ఆయన మన దగ్గరికి వచ్చినాడు. మనల్ని చేరదీసినాడు, మనల్ని ప్రేమించినాడు, మనకు తన ప్రేమను చూపించినాడు, ఎంతో త్యాగాన్ని చేసినాడు, తన సంతోషాన్ని విడిచిపెట్టినాడు, తన మహిమను విడిచిపెట్టినాడు మన కొరకు.
మన పాపములను ఆయన భరించున్నాడు. ఆయన ప్రేమను అర్థం చేసుకుంటున్నారా? ఆయన త్యాగాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనల్ని బాగు చేయడం కొరకు ఆయన తన సంతోషాన్ని త్యాగం చేసినాడు. మన పట్ల ఆయన తన ప్రేమను, జాలిని కనపరిచినాడు. ఆయన ప్రేమను, జాలిని, ఆయన త్యాగాన్ని మనం గుర్తించుకొని కృతజ్ఞతతో దేవుడు చేసినటువంటి మేలుకు ఎంతగానో మనం నమ్మకస్తులమై ఉండాలి. ప్రభు ప్రేమను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకొరకే దేవుని వాక్యం సెలవిస్తుంది, రోగులకే గాని ఆరోగ్యం గలవానికి వైద్యుడు అక్కరలేదు. నేను పాపులనే పిలువ వచ్చితిని కానీ నీతిమంతుల కొరకు కాదు అంటున్నాడు. మన పాపముల కొరకు, మన దోషముల కొరకు ఆయన ఈ లోకంలో మన కొరకు ఈ లోకంలోకి వచ్చున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి మీరు ఆ అవిటిగా ఉన్న, అసహ్యంగా ఉన్నటువంటి కుక్క పిల్లను ఆ కుమారుడు దగ్గరికి తీసుకున్నట్లు, చేరదీసినట్లు, తనను బాగు చేయడం కోసం తన సంతోషాన్ని త్యాగం చేసినట్లు రక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభువారు నీ కోసం, నా కోసం ఆయన తన మహిమను, ఆయన తనకున్నటువంటి స్థితిగతులను త్యాగం చేసి రిక్తునిగా నీ కోసం వచ్చినాడు. తన సంతోషాన్ని త్యాగం చేసినాడు. కాబట్టి ఆయన ప్రేమను గ్రహించుకుని ఆయనకు నమ్మకమైన సాక్షులుగా, కృతజ్ఞులుగా ఉండుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. అవును నాయన, రోగుల కొరకే కానీ ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కరలేదని చెప్పిన దేవుడవు. మేము పాపులమై ఉన్నామయ్యా. నిజంగా మా పాపముల చేత, అపరాధముల చేత గాయపరచబడి ప్రేమకు నోచుకోలేని దిక్కుమాలిన వారుగా ఉన్నటువంటి మేము, చీకటిలో మగ్గుచున్నటువంటి మా కొరకు ఈ లోకంలోకి మీరు వచ్చి ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రాలు. మంచి దేవుడవు నాయన. ఈ లోకంలో మీరు తండ్రితో ఉన్నటువంటి సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టినారు, ఈ మహిమను విడిచిపెట్టినారు. మేము పడి ఉన్న చోటికి వచ్చి ప్రేమ చూపించినారు తండ్రి. మమ్మల్ని చేరదీసి తండ్రితో, తండ్రి ఇంట్లో మేము కూడా ఉండాలని రెండు వేల సంవత్సరాల క్రితం మా కొరకు దిక్కుమాలిన వానిగా సత్రంలో చోటు లేకుండా పశువుల పాకలో జన్మించారు. మా కోసం సమస్తాన్ని విడిచిపెట్టి మా మా కోసం రిక్తునిగా చేసుకున్న యేసయ్య, నేడైనా నీ దగ్గరికి అనేకులను మేము తీసుకుని రావాలి. అనేకులను బాగు చేసేవారిగా మేము ఉండాలి. అలాగే నీ ప్రేమను మేము కలిగి నమ్మకమైన సాక్షులుగా ఉండాలి తండ్రి. కృతజ్ఞత చూపే కృప మాకందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఈ వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా వారికి మీరు షేర్ చేయండి, కార్యక్రమాన్ని పరిచయం చేయండి, దేవుని దీవెనలు పొందండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా క్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే, క్రీస్తు ప్రభువారు మీ కొరకు చేసిన త్యాగాన్ని, శిలువలో ఆయన మరణించినటువంటి ఆ గొప్ప త్యాగాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ కొరకు, నీ పాపముల కొరకు, నీ పాపముల శిక్షను ఆయన భరించినాడు, నిన్ను పరలోక రాజ్య వారసునిగా చేయడానికి, నరకానికి వెళ్లకుండా నీ ఆత్మను తప్పించడానికి ఆయన చూపిన ప్రేమ, ఆయన చూపిన త్యాగం, ఆయన చేసినటువంటి ఈ బలియాగం ఎంతో గొప్ప ఉన్నతమైనది. కాబట్టి ప్రభు యొక్క రక్షణను తృణీకరించవద్దండి, ఆయన ఆహ్వానాన్ని స్వీకరించండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.